హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి నా హెల్త్ గురించి కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నానండి. నేను ఈ వీడియో ఆడవాళ్ళు మాత్రమే చూడాలి అని అయితే నేను అనను. ఎందుకు అంటే మగవాళ్ళు చూసినా సరేనండి, మీ అక్క చెల్లెళ్ళు ఉండొచ్చు, లేదా మీ మదర్ ఉండొచ్చు, లేదా మీ వైఫ్ అయినా అయి ఉండొచ్చు. ఇలాంటి ప్రాబ్లం తోటి వాళ్ళు ఫేస్ చేస్తుంటే వాళ్ళకి మీరు ఏ విధంగా మీరు వాళ్ళ మీద కేర్ తీసుకోగలరు, అసలు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా బాధపడుతున్నారు అనే విషయము మగవాళ్ళకైనా మీకు అర్థమవుతుంది. అందుకే నేనైతే ఆ మాట అనను, ఎవరైనా వీడియో అయితే చూడొచ్చండి. ఇంతకు ఈ వీడియోలో అయితే నేను నా హెల్త్ గురించి అసలు స్టార్టింగ్ నుంచి నేను ఎలా ఉన్నాను ఏంటి అనే విషయాలన్నీ షేర్ చేస్తాను. అదేవిధంగా నేను మొన్న విజయవాడ వెళ్ళిన వీడియోలో నాకు ఆపరేషన్ అయినప్పుడు వచ్చాము విజయవాడ అంటే, ఏం ఆపరేషన్ అయ్యిందక్క మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి అని అడిగారు కామెంట్లలో. అది కూడా ఆ విషయం కూడా ఈరోజు నేను చెప్తానండి. నాకు ఏ సర్జరీ జరిగింది ఏంటి అనే విషయం కూడా చెప్తాను. నాకు 2007లో మ్యారేజ్ అయిందండి. నాకు మ్యారేజ్ ముందు వరకు కూడా, అంటే I mean టీనేజ్లో ఉన్నప్పుడు కూడా నాకేంటంటే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గానే వచ్చేవి, కరెక్ట్ టైంకి వచ్చేవి. ఆ వచ్చినప్పుడు మాత్రం విపరీతమైన కడుపు నొప్పి, నడుము నొప్పి అయితే ఉండేది. అసలు ఎలా ఉండేదంటే మోకాళ్ళు తీసుకెళ్ళి పొట్టలో పొడి చేసేసుకొని పడుకునేదాన్ని నేను. అంతగా పెయిన్ వచ్చేది నాకు, కడుపు నొప్పి విపరీతంగా నడుము నొప్పి వచ్చేది. ఇంకా తాతయ్య అయితే అసలు నన్ను ఆ 3 డేస్ అయితే మేమైతే యాక్చువల్గా పక్కన కూర్చుంటాము 3 డేస్. ఆ 3 డేస్లో కూడా నన్ను అస్సలు స్కూల్కి పంపించేవారు కాదు, కాలేజీకి పంపించేవారు కాదు. అసలు అంత పెయిన్ వచ్చేది నాకు. చాలా కేర్ తీసుకునేవారు తాతయ్య నానమ్మ. ఇంకా 3 రోజులు కూడా నేను ఇంట్లోనే రెస్ట్గా ఉండేదాన్ని. ఆ పెయిన్ అనేది నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తగ్గిపోయిందండి. 2007లో మ్యారేజ్ అయ్యింది. అయిన తర్వాత నాకు పీరియడ్ వచ్చినా కూడా దానంతదే ఆ పెయిన్ అయితే తగ్గిపోయింది. అంటే అప్పట్లో నన్ను అనేవారు అనమాట, ఇప్పుడు పెయిన్ ఇలా వస్తున్నా కూడా పెళ్ళయ్యాక కొంతమందికి తగ్గిపోతుంది అని చెప్పి మామూలుగా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ఆంటీ వాళ్ళు, ఓనర్ ఆంటీ వాళ్ళు, పక్కింట్లో వాళ్ళు, అలా నానమ్మ చెప్తే చాలా బాధపడుతుంది, అవస్థ పడుతుంది అని అంటే, లేదండి తగ్గిపోతుంది పెళ్ళయిన తర్వాత కొంతమంది ఆడపిల్లలకి అని అయితే అన్నారు. అలాగే జరిగిందండి. మ్యారేజ్ అయిన తర్వాత పీరియడ్స్ వచ్చినప్పుడు అయితే నాకు పెయిన్ అయితే అస్సలు లేకుండే, నార్మల్గానే ఉండేదాన్ని, అంటే యాక్టివ్గానే ఉండేదాన్ని నేను. అంత పెయిన్ అది అయితే ఉండేది కాదు. తర్వాత వచ్చేసి నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది వెంటనే, అంటే మ్యారేజ్ అయిన 1 మంత్ 2 మంత్స్ ఏమో పీరియడ్ వచ్చింది. తర్వాత వెంటనే ప్రెగ్నెంట్ నేను. దాని తర్వాత కృష్ణ 1 ఇయర్కి, అంటే ఫస్ట్ మ్యారేజ్ డేకి అంతా నాకు బాబు. ఇంకా కృష్ణ పుట్టిన తర్వాత మళ్ళీ పీరియడ్స్ అనేవి నాకు దగ్గర దగ్గర 1 ఇయర్ వరకు పీరియడ్స్ అనేవి రాలేదండి అసలు.
కృష్ణకి ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ మేము షిరిడీలో పెట్టుకున్నాము. అమ్మో ఇప్పుడు షిరిడి వెళ్తున్నాము బర్త్డేకి, అక్కడికి వెళ్ళాక ఇబ్బంది వస్తుందేమో అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను. డెలివరీ అయిన తర్వాత, ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత నాకు సిజరీన్ అయ్యింది. ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత నాకు 1 ఇయర్ వరకు కూడా పీరియడ్ అయితే రాలేదు. ఫస్ట్ కంగారు పడ్డాము, అమ్మో ఏంటి పీరియడ్ రాలేదు, మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చిందా అని చెప్పనని కంగారు పడి సర్జరీ చేశారు కదా, నాకు గవర్నమెంట్ హాస్పిటల్లోనే సర్జరీ అయ్యింది. చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ని అడిగితే కూడా లేదండి అలా ఏం లేదమ్మా, నువ్వు కంగారు పడక్కర్లేదు వస్తుంది అన్నారు. అలా నాకు 1 ఇయర్ తర్వాత మళ్ళీ షిరిడి వెళ్ళే లోపే 1 ఇయర్ తర్వాత మళ్ళీ పీరియడ్ అయితే వచ్చింది. దాని తర్వాత మళ్ళీ రెగ్యులర్గా పీరియడ్స్ అయితే వచ్చేవి. ఎప్పుడు పెయిన్ కానీ ప్రాబ్లం కానీ బాధ కానీ ఏమీ అనిపించేది కాదు. కాకపోతే నేను నా చేతులారా నేను చేసుకున్న మిస్టేక్ ఏంటంటే, బహుశా నాకు తెలిసినంత వరకు నాలాగా చాలామంది ఆడవాళ్ళు కూడా ఇలాగే చేస్తూ ఉంటారేమోనండి. దయచేసి వీడియో చూసే వాళ్ళల్లో ఎవరైనా సరే మీరు మదర్ అయినా లేదా మీరు కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైనా, లేకపోతే నేను చెప్పే విషయం మీరు ఎవరైనా చేస్తూ ఉంటే మాత్రం దయచేసి ఆపేసేయండి, ఎవరు అలా చెయ్యకండి. ఏంటంటే ఒక చిన్న పండగ వచ్చిన పీరియడ్ వస్తుందేమో అని చెప్పి నేను ట్యాబ్లెట్ వేసేసుకునేదాన్ని, పోస్ట్ పోన్ ట్యాబ్లెట్. లేదంటే ఏదన్నా వ్రతాలు నోములు ఉన్నాయి ట్యాబ్లెట్ వేసేసుకోవడమే పోస్ట్ పోన్కి. లేదు ఇంట్లో ఎవరింట్లో అన్నా ఫంక్షన్ ఉంది, వదిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది, లేకపోతే ఇంకెవరన్నా చుట్టాల ఇంట్లో ఫంక్షన్ ఉంది వెళ్ళాలి అంతే ట్యాబ్లెట్ వేసేసుకోవడము. Period time post phone tablet వేసేసుకో, ఊరెళ్ళిపో లేదా ఫంక్షన్కి వెళ్ళిపో. ఈ విధంగా నేను చాలా ట్యాబ్లెట్లు వాడేదాన్ని. నేను అసలు ఆ ట్యాబ్లెట్ పేరు చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలీదు. ఎక్కువగా నేనైతే ఇంకా అలాగా పోస్ట్ పోన్ ట్యాబ్లెట్లు అయితే చాలా వాడేదాన్ని. 4 డేస్ 5 డేస్ కంటిన్యూగా ట్యాబ్లెట్లు వేసేసుకునేదాన్ని. దాని తర్వాత మళ్ళీ ఒక 10 డేస్కి అట్లా మళ్ళీ పీరియడ్ వచ్చేది. వచ్చినప్పుడు చాలా బాధపడేదాన్నండి నేను. అది నేను నాకు తెలిసినంత వరకు నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే నా హెల్త్ విషయంలో అదేనండి. దాని తర్వాత వచ్చేసి ఇంకా కృష్ణ పుట్టిన తర్వాత 1 ఇయర్కి పీరియడ్ వచ్చింది. నా హెల్త్ బాగానే ఉంది, చాలా యాక్టివ్గా పనిచేసేదాన్ని, చాలా పని చేసేదాన్ని, చాలా యాక్టివ్గా ఉండేదాన్ని. తర్వాత మళ్ళీ కృష్ణ పుట్టిన తర్వాత 2 ఇయర్స్ తర్వాత జీవన్ రెండోసారి నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను 2 ఇయర్స్కి. అప్పుడు మళ్ళీ నాకు పీరియడ్స్ అనేవి వెంటనే జీవన్ పుట్టిన వెంటనే 3 మంత్స్కే మళ్ళీ నాకు పీరియడ్స్ వచ్చేసాయి.
అంటే ఇదేంటి వెంటనే వచ్చేసింది పీరియడ్, వాడప్పుడేమో 1 ఇయర్కైనా రాలేదు కదా అని చెప్పనని అనుకున్నాను. కానీ అలా అవుతుంది, అలా వస్తుంది, ఏం కంగారు పడక్కర్లేదు అని చెప్పనని అన్నారు. వెంటనే జీవన్ పుట్టిన వెంటనే మళ్ళీ పీరియడ్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. అది కూడా రెగ్యులర్గా. ఇంకా నాకైతే ఏమీ చేంజ్ లేదు నాకు బాడీలో, చక్కగా హ్యాపీగా ఉన్నాను, టైంకి పీరియడ్ వచ్చేస్తుంది, బాగానే ఉంది అని అనుకున్నాను. అయితే 1 ఇయర్ అయ్యిందో లేదో జీవన్ పుట్టిన తర్వాత మళ్ళీ పీరియడ్స్ రావడం ఆగిపోయాయి 1 ఇయర్కి. ఇదేంటి రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి పీరియడ్స్, మళ్ళీ ఆగిపోయింది ఏంటి అని చెప్పనని నేను మళ్ళీ ఇంటి దగ్గర ఒక గైనకాలజిస్ట్ ఉంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాను నేను. అప్పుడు అంటే ఎవరికైనా అంటే ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయింది జీవన్ పుట్టినప్పుడే. అంటే వాడు 2010లో పుట్టాడు. అప్పుడు ఏంటంటే సిజేరియన్ చేసేటప్పుడే ఫ్యామిలీ ప్లానింగ్ కూడా చేసేసేవారు అనమాట. అడిగి చేసేయాలా అని చెప్పి మమ్మల్ని అడిగారు. ఓకే ఇద్దరు బాబులైనా చేయించుకుంటారా అంటే చేయించేసుకుంటామండి అని చెప్పి నాకు సిజేరియన్లోనే చేసేసారు. దాని తర్వాత వెంటనే పీరియడ్ వస్తే వచ్చింది కదా అని నేను అనుకున్నాను. మళ్ళీ ఒక 2-3 మంత్స్ వచ్చిన తర్వాత మళ్ళీ పీరియడ్స్ రావడం ఆగిపోయింది. అయ్య బాబోయ్ ఇదేంటి గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకున్నాను, బహుశా ఆపరేషన్ ఏమైనా ఫెయిల్ అయ్యిందా, మళ్ళీ ఏమన్నా ప్రెగ్నెంటా అని చెప్పి కొంచెం కంగారు వేస్తుంది కదా. అలా కంగారు అనిపించి మొత్తం మీద అయితే మళ్ళీ నేను గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటే అప్పుడు కొత్తగా తెలిసిన విషయం ఏంటంటే సిస్ట్లు ఫామ్ అయ్యాయి మీకు గర్భసంచిలో అని చెప్పి చెప్పారు ఆవిడ. ఆవిడ చూసి స్కానింగ్ అవి రాసి థైరాయిడ్ టెస్టు అవన్నీ చేశారు, షుగర్ టెస్టు అన్నీ. భగవంతుడి దయతోటి ఏంటంటే ఇప్పటి వరకు కూడా నాకు థైరాయిడ్ కానీ షుగరు బీపీలు కానీ ఇట్లాంటివి ఏమీ లేవండి. ఎందుకంటే 40 కూడా రాకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే నిజంగా భయం వేస్తుందండి. అసలు పిల్లలు మెయిన్ పిల్లలు టార్గెట్ అనిపిస్తుంది. వాళ్ళని ఎంతైనా మనం చూసినట్టుగా అయితే ఎవరు చూడరు కదా. ఎంత ప్రేమగా చూసినా వేరే వాళ్ళు ఎంత అభిమానంగా దగ్గరికి తీసుకున్నా కూడా అమ్మ అనేది ఉండాలి. ఎందుకంటే నా లైఫ్లో నేను ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను, నేను బాధపడ్డాను కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో మనమైతే హెల్తీగా ఉండాలి అని అయితే నాకు అనిపిస్తుంది. మొత్తం మీద ఏంటంటే జీవన్ పుట్టిన తర్వాత ఆ పీరియడ్స్ ఆగిపోయాక నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే అండి, అప్పుడు సిస్ట్లు ఫామ్ అయ్యాయి మీకు, అవి ఉండడం వల్ల మీకు పీరియడ్స్ రావట్లేదు, పైగా అవి చిన్న సైజే ఉన్నాయి, మెడిసిన్ తోటి క్యూర్ అయిపోతుంది అని చెప్పి డాక్టర్ నాకు అప్పుడు మెడిసిన్ ఇచ్చారు. అవి ఏంటంటే 21 ట్యాబ్లెట్స్ ఉంటాయి అందులో. కరెక్ట్గా ఇవాళ నైట్ 9 o'clock ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే 9 o'clockకి రాత్రి, రోజు రాత్రి వేసుకోవాలి అదొకటి, మళ్ళీ నెక్స్ట్ డే 9 o'clock ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా 21 డే ట్యాబ్లెట్స్ వాడాలి. కరెక్ట్గా 25th డేకి పీరియడ్ వస్తుంది. అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్గా పీరియడ్ తెప్పించుకోవడం, అది ఇంకా బాడీలో అంత చేంజెస్ వచ్చేసాయి అన్నమాట.
ఆ ట్యాబ్లెట్స్ రాసిచ్చారు. 3 మంత్స్ కంటిన్యూగా వాడితే మీకు రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి అని చెప్పారు. సరే అని చెప్పి నేను అవైతే స్టార్ట్ చేశానండి. ఆ స్టార్ట్ చేసి మెడిసిన్ వాడడం మొదలు పెట్టిన 3 మంత్స్లోనే నేనైతే చాలా లావైపోయాను అప్పుడే. అప్పటి వరకు అయితే నేను జీవన్ పుట్టాక కూడా నేను అసలు ఇంత లావు లేను. ఇద్దరు పిల్లల్ని ఇంట్లో పని చేసుకుంటూ, ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, పైగా పెద్దగా ఏజ్ గ్యాప్ కూడా లేదు, ఇద్దరికి 2 ఇయర్సే ఏజ్ గ్యాప్. వాళ్ళిద్దరిని మెయింటైన్ చేసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ చాలా యాక్టివ్గా ఉండేదాన్ని. చక్కగా సన్నగా నాజూగ్గా కూడా ఉండేదాన్ని నేను. 2 సిజరీన్స్ అయినా కూడా నాకు అస్సలు పొట్ట ఉండేది కాదు. పొట్ట కూడా చక్కగా ఫ్లాట్గా ఉండేది. అలా ఉన్నదాన్ని నేను ఎప్పుడైతే నాకు ఈ పీరియడ్స్ ప్రాబ్లం వచ్చి ట్యాబ్లెట్లు వాడడం మొదలుపెట్టానో అప్పటి నుంచి ఒళ్ళు వచ్చేయడము, పొట్ట వచ్చేయడము, జుట్టు రాలిపోవడము, ఇట్లాంటివన్నీ స్టార్ట్ అయిపోయాయండి నాకు. ఇంకా అక్కడి నుంచి ఇప్పుడు మా జీవన్ 10th క్లాస్కి వచ్చాడు. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను అనేది ఆలోచించండి. దయచేసి మీరు ఎవరైనా సరే పోస్ట్ పోన్కి ట్యాబ్లెట్లు వేసుకోవాలి అంటే మాత్రం అస్సలు వేసుకోమాకండి. ఎందుకు అంటే పండగ ఈరోజు వస్తుందండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా పండగ వస్తుంది మనకి, అది ఆగదు, ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. కానీ మన హెల్త్ అనేది ఒక్కసారి పాడైందంటే మాత్రం తిరిగి అయితే రాదండి. నేను ఈ విషయం తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. నేను చాలా సఫర్ అయ్యాను కూడా. నేను చుట్టాల ఇళ్ళల్లో ఫంక్షన్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇంపార్టెంట్, మెయిన్ ఇంపార్టెంట్, మనం లేకపోతే అక్కడ గడవదు అని అంటే కూడా అప్పుడు కూడా 1కి 10 సార్లు ఆలోచించి ట్యాబ్లెట్ వేసుకోండి, అంతే తప్పించి అస్సలు ఏ మాత్రం కూడా మీరు ట్యాబ్లెట్లు అయితే దయచేసి ఎవరు వేసుకోకండి. ఆఫ్టర్ నేను చెప్తున్నా కదా, జీవన్ పుట్టిన తర్వాత ఈ విధంగా నాకు కొద్ది రోజులు గడిచిన తర్వాత కూడా నేను ఏం చేశానంటే మళ్ళీ మళ్ళీ కూడా ట్యాబ్లెట్లు వేసుకున్నానండి నేను. అలా వేసుకొని వేసుకొని ఏంటంటే నాకు ఇంకా పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అయిపోయాయి అప్పటి నుంచిను. దానివల్ల మెయిన్ మెంటల్ టెన్షన్ మనకి, రాలేదేంటి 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 అని ఇదొక గొడవ. వీటన్నిటితో పాటు ముఖ్యంగా లేడీస్కి ఉండే ప్రాబ్లం ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ అండి. ఇంట్లో ఉన్న సమస్యలు అయ్యుండొచ్చు, అది ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ. కొంతమంది జాబ్ చేసి హస్బెండ్కి సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి అయ్యి ఉండొచ్చు. ఇటు ఇంట్లో ఇల్లు మేనేజ్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, బయటికి వెళ్ళి కష్టపడి రావాలి, మళ్ళీ ఇంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని సాల్వ్ చేసుకోవాలి. మన బుర్ర ఏంటంటే మల్టిపుల్ చాయిస్ లాగా ఒకటి కాదు 100 ఆలోచిస్తుంది. మగవాళ్ళు ఏంటంటే ఇంట్లో ఏం కావాలో తెచ్చిచ్చేసేసి బయటికి వెళ్ళి సంపాదించుకొని వచ్చేసేస్తే మా పని అయిపోయింది అని అనుకుంటారండి వాళ్ళు. వాళ్ళకుండే ఆలోచనలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఏమైనా కానీ కోపం వచ్చినా సరేనండి మగవాళ్ళకి, మాకున్నంత ఆలోచనలు అయితే వాళ్ళకు ఉండవు.
మేము ఎక్కువగా ఆలోచిస్తాము అని అయితే నా ఫీలింగ్. అదొకటిను అన్నీ చక్కగా జరిగే ఆడవాళ్ళకి ఇంట్లో అన్నీ జరిగిపోతాయి, అలా గడిచిపోతుంది అంటే అలాంటి వాళ్ళు మరి ఎలా ఉంటారో నాకు తెలియదండి. వాళ్ళ హెల్త్ కండిషన్లు ఎలా ఉంటాయో నాకైతే తెలియదు. కానీ ఇల్లు మేనేజ్ చేసుకొని బయట చూసుకొని ఇంట్లో హస్బెండ్కి సపోర్ట్గా ఉండి చేసుకునే మెంటల్ టెన్షన్ ఉంటుంది చూసారా, అది చాలా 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 ఎఫెక్ట్ పడుతుందండి హెల్త్ మీద. పైగా మనం ఏంటంటే కొంచెం కూర అయినా కొంచెం పప్పు అయినా ఆ పిల్లలు తింటారులే, పిల్లలకు ఉంటుందిలే, మనకి ఇది సరిపోతుందిలే అని మెయిన్ మనం చేసే రెండో మిస్టేక్ ఏంటంటే ఫుడ్ సరిగా తీసుకోకపోవడం. ఇన్ని పనులు చేస్తాము, హస్బెండ్కి సపోర్ట్గా ఉంటాము, ఇల్లు మేనేజ్ చేసుకుంటాం, పిల్లల్ని మేనేజ్ చేస్తాం, జాబ్ చేయాల్సి వస్తే కూడా వెళ్ళి జాబ్ కూడా చేసి వస్తాం. కానీ మన ఒంటి మీద మనం శ్రద్ధ అస్సలు చూపించుకోము. నేను అది ఇప్పటికి తెలుసుకున్నాను. నేను నాకు ఎప్పుడు కూడా అండి, నేను ఎక్కువగా ఏది అంత మైండ్కి తీసుకోను, అంతగా ఆలోచించను. ఎవరైనా ఎప్పుడైనా ఏదన్నా అంటే అప్పుడు కానీ నా మైండ్ మీద పడదండి. నాకేంటంటే మొన్న బాగా ఫీవర్ వచ్చింది కదా, 102 ఫీవర్ వచ్చింది. చాలా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫీవర్ వస్తుంది నాకు. ఎందుకు అని చెప్పనని మా వారు కూడా చాలా కంగారు పడ్డారు. కంగారు పడి ఈసారి ఇంకా మొన్న ఎట్లయినా సరే మాకు ఇక్కడ ప్యాకేజీల్లో టెస్టులు అవి లేవని చెప్పనని హైదరాబాద్ వెళ్ళి నేను చెక్ చేయించుకొని అయితే వచ్చానండి. బ్లడ్ టెస్ట్ ఇచ్చాను. బ్లడ్ టెస్ట్లోనే అన్నీ అంటే మొత్తం ఒక టెస్ట్ ప్యాకేజీలో 98 టెస్టులు ఉన్నాయి. అందులో అన్నీ వస్తాయి అన్నమాట. ఇంకా అన్ని రకాల టెస్టులు కూడా ఉన్నాయి అందులో. అది చేయించుకున్నాను. 1800 ఏమో పడింది అది టెస్ట్ ప్రైస్ కూడా. ఇంకా బీపీ సారీ షుగరు, థైరాయిడ్, ఇంకా బాడీలో మీరు కూడా చాలామంది కామెంట్స్లలో పెట్టారు నాకు విటమిన్స్ డెఫిషియన్సీ ఉందేమోనండి, డి విటమిన్ ఉందేమో, ఇలా ఉందేమో అని చెప్పారు కదా. అన్ని టెస్టులు చేయించుకున్నానండి. అమ్మవారి దయతోటి ఏది ప్రాబ్లం లేదు. ఏ పెద్ద పెద్ద టెస్టులు వాటి కూడా అవి కూడా అన్నీ నార్మల్ వచ్చాయి, ఏ ప్రాబ్లం లేదు. కానీ చిన్నదే ఐరన్ డెఫిషియన్సీ మాత్రం చాలా అంటే చాలా ఉందండి. బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంది నాకు. అంటే 2 years back, 2.5 years back నాకు బ్లడ్ అనేది 6%కి వెళ్ళిపోయింది. 6% వెళ్ళిపోయి నాకు ఫుల్ కళ్ళు తిరిగిపోతున్నాయి. నేను ఉన్నట్టుండి ఒక రోజు అయితే పడిపోతున్నాను నేను నడవలేక. ఆ రోజు డాక్టర్ గారిని పిలిచి చూపించుకుంటే బ్లడ్ టెస్ట్ చేస్తే ఆయన చెప్పారు, బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉందమ్మా, 6% ఉంది, బ్లడ్ ఎక్కించుకోవాలన్నారు. నాకైతే ఇంకా ఇష్టం లేదు నాకు. లేదండి నాకు ఇష్టం లేదు, నాకు అలా బ్లడ్ ఎక్కించుకోవడం ఇష్టం లేదు అంటే, అయితే సెకండ్ ఒపీనియన్ కింద ఆలోచించాను. నా ఫ్రెండ్ ఒక నా క్లోజ్ ఫ్రెండ్, తను డాక్టరు, తనని కాల్ చేసి అడిగాను ఇలా ఉంది సిచ్యువేషన్ అంటే తను చెప్పింది, భార్గవి బ్లడ్ ఎక్కించుకోవడం ఇష్టం లేదంటే ఐరన్ ఇంజెక్షన్స్ వేయించుకో, దానివల్ల కూడా నీకు క్యూర్ అవుతుంది అని చెప్తే నేను అదే విధంగా ఒక 1 వీక్ ఆల్టర్నేట్ డేస్ డాక్టర్ గారిని అడిగాను, ఐరన్ ఇంజెక్షన్స్ ఉంటాయట కదండి అవి వేయండి అంటే అలాగేనమ్మా అని చెప్పి వేశారు. దాని తర్వాత మళ్ళీ ఐరన్ ఇంజెక్షన్స్ తీసుకున్న తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ ఒక 10-15 డేస్కి మళ్ళీ టెస్ట్ చేయించుకున్నాను. అప్పుడు మళ్ళీ నాకు పెరిగింది, పర్సంటేజ్ పెరిగింది. ఎంత పెరిగింది? 11 వరకు పెరిగింది. ఆ పెరిగినప్పుడన్నా నేను కాస్తన్నా ఆలోచించుకొని కాస్త ఫుడ్లో నేను హెల్దీ ఫుడ్ తినడము, నా ఫుడ్ హ్యాబిట్స్ నేను మార్చుకోవడము, వెయిట్ లాస్ అవ్వడము, ఇట్లాంటివి అయితే నేను ఏమీ చేయలేకపోయాను. బాగున్నాను కదా ఇంకేంటిలే అంటే చూడ్డానికి ఆకారం నిండుగా ఉంది కదా ఇంకా నాకేమైంది బాగున్నాను కదా అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే విపరీతంగా కాళ్ళు నొప్పులు, కొంచెం పని చేసినా కూడా అలసట వచ్చేస్తుంది. ఏంటి అని చెప్పనైతే నాకు అర్థం కాలేదు. అయితే ఇంకా మొన్న టెస్ట్ చేయించుకుంటే అందులో మళ్ళీ మొన్న తేలింది ఏంటంటే బ్లడ్ అయితే 8% ఉందండి. అంటే 8 to 9% ఏమో ఉంది, మధ్యలో 9% ఏమో ఉంది బ్లడ్. అంటే బ్లడ్ మళ్ళీ తగ్గింది. నాకు ఆ బ్లడ్ తగ్గే వరకు ఏంటంటే అందులోనూ పైగా ఎక్కువగా ఐరన్ డెఫిషియన్సీ అయితే కనిపిస్తుంది. మెయిన్ అండి మనం మెయిన్ మనం చేసే ప్రాబ్లం అయితే నాకైతే అదే అనిపిస్తుందండి. మనం మన హెల్త్ గురించి హెల్దీ ఫుడ్ తినడము, ఒక గ్లాస్ పాలు తాగడం కానీ అసలు ఇలాంటివి అయితే చెయ్యను నేనైతేను. మరి నేనే చెయ్యను, నాలాంటి ఆడవాళ్ళు ఉంటారేమో నాకైతే తెలియదండి. ఇది పిల్లలకి పెడితే సరిపోతుంది కదా, ఇది పిల్లలు తింటారులే అని చెప్పి కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాను. ఇప్పుడు నాకైతే అదే అనిపిస్తుంది. ఆ ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఏంటంటే నాకు చూడ్డానికి నేను ఇంత లావుగా ఇంత కనిపిస్తున్నాను, ఏమైంది ఈవిడికి బాగుంది కదా అని అనిపిస్తుంది, కానీ నాకు ఎనర్జీ అయితే లేదండి, అంటే శక్తి అనేది లేదు. మెయిన్ ఐరన్ డెఫిషియన్సీ అంటే దీని చిన్న ప్రాబ్లమే అని అనిపిస్తుంది, కానీ ఇది చాలా పెద్దగా వచ్చిందంటే మాత్రం చాలా పెద్దగా సివియర్గా వస్తుందిట. నాకు మొన్నే తెలిసింది. మాకు తెలిసిన ఆవిడ సబ్స్క్రైబర్ కూడా చెప్పాను కదా నేను, చుట్టాల ఆవిడ ఇలాగా అని చెప్పి, ఉషా గారికి కూడా బ్లడ్ పర్సంటేజ్ అనేది చాలా తగ్గిందిట. ఇంకా ఆవిడకైతే నాకన్నా ఎక్కువగా తగ్గిపోయిందిట, 5% ఏమో వచ్చిందిట. ఆవిడైతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వచ్చారు. నిజంగా గాడ్ గ్రేస్ అండి, ఇలా బ్లడ్ తక్కువ అయిపోయి మన బాడీలో మనకి తెలియకుండానే అసలు కోమాలోకి వెళ్ళిపోయే స్టేజ్ వస్తుందటండి. మనం దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. చిన్న ప్రాబ్లమే కదా, ఐరన్ డెఫిషియన్సీనే కదా, బ్లడ్ తక్కువ ఉందా కదా, ఏమవుతుందిలే, తింటే పెరిగిపోతుందిలే అని అనుకుంటాం చాలామంది. కాదండి, దయచేసి లేడీస్ అందరూ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి. ఏదైనా హెల్త్లో మీ బాడీలో మీకు చిన్న మార్పు ఏది కనిపించినా కూడా దయచేసి వెంటనే టెస్ట్లు అయితే చేయించుకోండి, వెంటనే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి చూపించుకోండి ఏంటి అనేది. ఎందుకంటే మన బాడీలో మనకి ఏం జరుగుతుంది అనేది మనకు తెలీదు. తెలియనప్పుడు అది ఏంటంటే మనము ఏదోలే సరిగా తినలేదు కదా, కళ్ళు తిరుగుతున్నాయి, ఇవాళ ఎందుకో ఓపిక లేనట్టుగా ఉందిలే అని మనకు మనం కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాము. ఇలా గనక ఏదైనా సిమ్టమ్స్ మీ బాడీలో మీకు రెగ్యులర్గా కనిపిస్తే మాత్రం దయచేసి మీరైతే వెళ్ళి డాక్టర్కి అయితే చూపించుకోండి. ఇంకా వచ్చేసి నేను నాకు ఆపరేషన్ అయ్యింది అని కూడా చెప్పాను కదండి నేను. అది ఏంటంటే 2.5 ఇయర్స్ బ్యాకే నాకు ఇలాగే పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అండి. ఇంకా నాకు అప్పటి నుంచి కూడా రెగ్యులర్ లేదు. ఎప్పుడు మా జీవన్ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు వాడు 10th class, periods అయితే ఇర్రెగ్యులర్. ఇంకా నేనైతే ఆలోచించి ఆలోచించి సగం జుట్టు అంతా పోయింది నాకైతే. ఇంకా అస్సలు నా వల్ల అయితే కాలేదు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను డాక్టర్కి చూపించుకున్నాను. సేమ్ అవే 21 ట్యాబ్లెట్స్, సేమ్ అవే, ఇంకా అవే వాడడము, అవే చూపించుకోవడము, అవే మింగడము. ఇంకా అవి మానేశాను నేను, వేసుకోవట్లేదు. వచ్చినప్పుడు వస్తుందిలే అని చెప్పి చెప్పాను కదండి. మా వారైతే నాకు బాగా స్ట్రిక్ట్గా చెప్పేశారు, పండగలు ప్రతి సంవత్సరం వస్తాయి, ఫంక్షన్లు పూజలు నువ్వు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా ప్రతి సంవత్సరం వెళ్ళేది వచ్చేది ఎప్పుడైనా చేసుకోవచ్చు భార్గవి, హెల్త్ పాడైతే మాత్రం మళ్ళీ తిరిగి రాదు, నువ్వు ట్యాబ్లెట్లు వేయడానికి వీలు లేదు అని చెప్పి మా వారు స్ట్రిక్ట్గా నా చేత అయితే ఆపిచ్చేశారు. అప్పటి నుంచి ఇంకా నేను ట్యాబ్లెట్లు వేసుకోవడం అయితే మానేశాను. ఇంకా పీరియడ్ ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చిందిలే అని చెప్పి వదిలేశానండి. 3 మంత్స్కి లేదంటే 2 మంత్స్కి, ఒక్కొక్కసారి అయితే మంత్లీనే వచ్చేస్తుంది, అలా వస్తూ ఉండేది. ఇక్కడ కూడా నేను ఒకసారి అంటే మళ్ళీ ఇంకా అలా ఉంటే చికాకుగా ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అంటే సేమ్ పీరియడ్స్ కోసమనే వెళ్ళాను. అవే 21 ట్యాబ్లెట్స్ మళ్ళీ రిపీట్ చేశారని మానేశాను నేను. ఒక 2 మంత్స్ వాడి మానేశాను. దాని తర్వాత 2.5 ఇయర్స్ బ్యాక్ అండి, 3 ఇయర్స్ అయిందేమో బహుశా. 3 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే నాకు కొంచెం ఎక్కువ దూరం నడిచినా కడుపు నొప్పి రావడం, ఏదైనా వంగి పని చేసుకుంటున్నా కూడా కడుపు నొప్పి రావడం స్టార్ట్ అయ్యింది. ఇదేంటిది ఇలా వస్తుంది అని చెప్పనని నేను అక్కడ కూడా మళ్ళీ మిస్టేక్ చేశాను. ఏంటంటే ఏదోలే గ్యాస్ నొప్పి ఏమో, లేకపోతే పీరియడ్స్ రావట్లేదు కదా, పీరియడ్ వస్తుందని నొప్పి వస్తుందేమో అని చెప్పనని నేను లైట్ తీసుకున్నాను. ఏం కాదులే తగ్గిపోతుందిలే అని. కానీ ఉన్నట్టుండి అదేంటంటే రోజు రోజుకి కొంచెం పెయిన్ అనేది ఎక్కువ అవుతూ వచ్చింది. పని చేసుకుంటే చాలు, అసలు వంగి బట్టలు పిండుకుంటున్నా, గిన్నెలు సర్దుకుంటున్నా, కొంచెం దూరం నడిచి ఏదైనా వెళ్ళి ఎక్కడికన్నా వెళ్ళి నడుచుకుంటే వెళ్ళి వచ్చినా కూడా పొట్ట నొప్పి వస్తూ ఉండేది. ఇంకా అలా ఉన్నప్పుడు అసలు నా వల్ల అయితే అయ్యేది కాదు. ఇంకా ఒకరోజు ఏమైందంటే నేను బయటికి వెళ్ళి వచ్చి ఇంకా బాగా ఏడ్చేశాను మా వారితోటి. ఏమైందమ్మా అంటే నాకు బాగా కడుపు నొప్పి వచ్చేస్తుందండి, నా వల్ల కావట్లేదు అని ఏడ్చాను. తర్వాత వచ్చేసి ఇంకా అదే రోజు ఇంకా పడుకుండిపోతే పైన అత్తయ్య పచ్చళ్ళు రెసిపీలు అవి చూసారు కదా మీరు వీడియోలో, అత్తయ్య వచ్చి ఏంటి భార్గవి ఆ పిల్ల అలా ఇదైపోతుంది రాజు, హాస్పిటల్కి తీసుకెళ్ళవా నువ్వు అని చెప్పనంటే, లేదు పిన్ని రానంటుంది అని మా వారు ఇంకా అత్తయ్యను మా వారు ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు. లేదు ఎట్లాగైనా వెళ్ళాల్సిందే అని చెప్పనని అత్తయ్య వారాలు వర్జాలు చూసుకుంటారా ఏంటి ఆ పిల్ల అలా బాధపడుతుంటే అని చెప్పనని అని మొత్తం మీద ఆ రోజైతే హాస్పిటల్కి వెళ్ళానండి. ఆ రోజు అమావాస్య అయినా కూడా సరే ఇంకా నేను బాగా ఏడుస్తున్నాను, కడుపు నొప్పిగా ఉంది అని చెప్పనని తీసుకెళ్లారు. అంటే కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా, అలాగా ఏం పర్వాలేదు అని చెప్పనని వెళ్ళాను. వెళ్తే ఇంక అప్పుడు సేమ్ నేను ఆల్రెడీ గైనకాలజిస్ట్ దగ్గర చూపించుకున్నాను కదా, ఆ మేడం దగ్గరికే వెళ్ళాను. వెళ్ళి చూపించుకుంటే ఎప్పట్లాగానే మళ్ళీ టెస్టులు, స్కానింగు అన్నీ రాశారు. ఇంకా అవన్నీ చూస్తే నాకు ఇప్పటి వరకు అయితే భగవంతుడి దయతో చెప్పాను కదండి, థైరాయిడ్ కానీ ఇంకా ఇట్లాంటివి ఏవి మిగిలిన ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. నాకు ఉన్నదల్లా ఈ పీరియడ్ ప్రాబ్లం ఒక్కటే. ఇంతకు స్కానింగ్ తీస్తే అందులో ఏంటంటే ఆ వాటర్ బబుల్స్ సిస్టులు అనేవి ఫామ్ అయ్యాయి కదా, అందులో వచ్చేసి ఒకటి పెద్దగా ఉంది, ఒకటి ఒక గడ్డ కూడా కనిపిస్తోంది అని చెప్పారు. అప్పుడు ఇంకా అబ్బా ఇంకా అని చెప్పని అనుకొని, సరే ఏంటి మేడం మరి అంటే మెడిసిన్స్తో తగ్గిపోతుందా అంటే మెడిసిన్స్ తోటి అయితే తగ్గదు, మీరు సర్జరీ చేయించుకోవాల్సిందే అని చెప్పని అయితే అన్నారు. సైజ్ కొంచెం పెద్దగా ఉంది అని చెప్పనని. ఇంకా అప్పుడు కూడా ఏంటంటే అత్త మా ఊళ్ళో లేరు, అప్పుడు ఊరు వెళ్ళారు పని మీద. ఇంకా మా పిన్నత్త గారు వచ్చారనమాట. ఇంకా కూడా వచ్చి ఇంకా అత్తయ్య వచ్చి డాక్టర్తో మాట్లాడారు. ఏంటండి మరి ఎలాగా అంటే, లేదండి చేయాల్సిందే అని చెప్పనంటే, సరే అయితే మరి ఎలాగా అంటే లాప్రోస్కోపీనే చేస్తాము, చేసి అది తీసేస్తామండి, ఏం పర్వాలేదు, ప్రాబ్లం ఏం ఉండదు, తీసిన తర్వాత ఇంకా అది అంటే ప్రాసెస్ ఉంటుంది కదా, టెస్ట్కి పంపిస్తాము, కంగారు పడాల్సిందైతే ఏం లేదు. మొత్తం మీద ఏంటంటే ఓవరీస్ కానీ గర్భసంచి కానీ చక్కగా హెల్తీగా ఉందండి మీకు అదొకటి లక్. అందులో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం, ఈ పీసీఓడి ప్రాబ్లం అనేది పెళ్ళైన వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది సఫర్ అవుతున్నారు. మీ విషయంలో ఏంటంటే లక్కీగా మీ బాబు సెకండ్ బాబు కూడా పుట్టేసిన తర్వాత, మీకు పిల్లలు పుట్టేసిన తర్వాత మీకు స్టార్ట్ అయింది ఈ ప్రాబ్లము, కాబట్టి మీరేం కంగారు పడాల్సింది ఏం అక్కర్లేదు అని చెప్పనైతే అన్నారు. అదే ఒక విషయం నాకు అందుకు అంటే పాజిటివ్నెస్సే లేండి, అది కరెక్టే కదా. ఇప్పుడు పిల్లల కోసం ఎదురు చూస్తూ ఈ పీసీఓడి ప్రాబ్లం తోటి చాలామంది సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఆ విషయంతో పోల్చుకుంటే నేను లక్కీనే కదా, నేను చక్కగా పిల్లలు ఇద్దరు అయ్యాకే నాకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది అని అయితే అనుకున్నాను. ఇంకా మొత్తం మీద ఏంటంటే ఇంకా సరే వెంటనే సర్జరీ అయితే చేయించేసుకున్నానండి నేను. లాప్రోస్కోపీ ద్వారానే చేశారు. చేసి ఆ ఉన్న బబుల్స్ అన్నీ ఇది చేసేసి ఆ గడ్డ అనేది తీసేసి టెస్ట్కి అయితే పంపించారు. అన్ని రిపోర్ట్స్ నార్మల్ అని వచ్చాయి. నేను ఒక 15 డేస్ ఏమో రెస్ట్ తీసుకున్నాను, తర్వాత బాగానే ఉన్నాను నేను. ఆ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత పీరియడ్స్ అనేవి మీకు రెగ్యులర్గా వస్తాయి అని అయితే చెప్పింది డాక్టర్. సరే హోప్ వస్తాయి అని అయితే నమ్మకం ఉంది, అంటే ఇన్ని రోజులు అది ఉండడం వల్లే నాకు ఇది ప్రాబ్లంగా ఉంది, ఆ ఓవరీస్ కదా అడ్డం ఉన్నాయి కాబట్టే నీకు పీరియడ్స్ రావట్లేదు అని అన్నారు కదా, ఓకే కరెక్టే వస్తాయిలే ఇప్పుడు అని అయితే నేను అనుకున్నాను.
అనుకున్నట్టుగానే సర్జరీ అయిన తర్వాత ఒక 3 months, 3-4 months అండి, అటు ఇటుగా ఒక 6 మంత్స్ అనుకోండి, చక్కగా పీరియడ్స్ అయితే రెగ్యులర్గా వచ్చాయి. మళ్ళీ యథావిధే, మళ్ళీ రావడం మానేసాయి. ఇంకా మళ్ళీ 3 మంత్స్కి 4 మంత్స్కి పీరియడ్స్ వస్తున్నాయి. ఇంకా నేను మళ్ళీ మేడం దగ్గరికి చెకప్కి వెళ్తే ఇంకా మేడం అన్నారు, ఎందుకండి మీరు ఇంకా టెన్షన్ తీసుకుంటారు, వదిలేసేయండి, లేదు అంటే 21 ట్యాబ్లెట్స్ మీరు కోర్సుగా ట్యాబ్లెట్స్ వాడడము వేసుకోవడము, లేదంటే 5 డేస్కి ట్యాబ్లెట్లు ఇచ్చేవారు మేడము. ఆ 5 డేస్ ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 1 వీక్కి పీరియడ్ వచ్చేది. నాకు 21 ట్యాబ్లెట్స్ వద్దు అంటే ఇలాగా జరిగింది. మళ్ళీ ఒక 2-3 మంత్స్ వరకు. సర్జరీ అయిన 6 మంత్స్ తర్వాత మళ్ళీ ఇలా జరిగింది. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ అయితే అండి, ఇంకా నేను ఆ విషయం గురించి అయితే వదిలేశాను. ఇంక ఎప్పుడు పీరియడ్ వస్తే అప్పుడు వస్తుందిలే అని అయితే నేను అనుకున్నాను. నాకు తెలిసిన ఆంటీ కూడా కొంతమందికి 37 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుందమ్మా, 40 వచ్చే వరకు పీరియడ్స్ అనేవి పోతాయి, బహుశా నీకు కూడా అందుకే ఇర్రెగ్యులర్ అవుతుందేమో కదా, థింక్ పాజిటివ్ భార్గవి, నీకు హెల్తీగానే ఉన్నావు కదా నువ్వు అని అన్నారు. మొత్తం మీద అయితే ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల నా హెల్త్ అయితే ప్రస్తుతానికి నేను కొంచెం వీక్గా ఉండడము అలా ఉండడం అయితే జరిగిందండి. ఇంకా దానికోసం అయితే నేను ఆల్రెడీ డాక్టర్ని చూపించుకున్నాను. మీరు చాలా అభిమానంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, టేక్ కేర్ అండి, హెల్త్ చూసుకోండి అని అయితే కామెంట్స్ పెట్టారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా thank you అండి, నా గురించి ఇంత అభిమానంగా మీరు ఆలోచిస్తున్నారు అని అన్న విషయం తలుచుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను వెళ్ళానండి, డాక్టర్కి చూపించుకున్నాను, మెడిసిన్ అయితే వాడుతున్నాను, ఐరన్కి దానికి ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాను, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి. కాస్త ఫుడ్లో కూడా చేంజెస్ చేసుకున్నాను, ఫుడ్ హ్యాబిట్స్ కూడా. తప్పకుండా ఇంకా ఎనర్జీగా అయితే కనిపిస్తాను మీకు. కాస్త కొంచెం ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయండి. చిన్నదే, చూడ్డానికి వినడానికి చాలా చిన్నదే కదా సమస్య అని అనిపిస్తుంది, కానీ దాని పరిణామాలు ఒక్కొక్కసారి చాలా పెద్దగా కూడా అనిపిస్తాయి. అందుకే మనం హెల్తీగా తిని చక్కగా ఎప్పుడు పిల్లల గురించే మొగుడు గురించే అని కాకుండా మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. సమస్యలు అనేవి ప్రతి ఇంట్లో కూడా ఉంటాయండి, వస్తాయి పోతాయి. మనం ధైర్యంగా నిలబడి ఎదుర్కోవాలి. ఆ ధైర్యంగా నిలబడి ఎదుర్కోవడానికైనా మనకి శక్తి అనేది కావాలి కదా, దాని గురించి అయినా సరే మనం హెల్తీగా అయితే ఉండాలి అని నేను అనుకున్నాను. చాలా మెంటల్గా ఫిజికల్గా నేను కూడా స్ట్రైన్ అయిపోయి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నానండి. నేను నాకు బాధపడుతూ చెప్పుకోవడము, అలాంటి విషయాలన్నీ చెప్పి ఏదో సింపతిగా మాట్లాడడము చేయడం నాకు అలా రాదండి. నేను ఎప్పుడూ ఇట్లా గట్టిగా రుబాబుగానే ఉంటాను. నాకు ఎందుకు అలా అంతా చెప్పడము చేయడం అంతా నాకు రాదు. కాబట్టి నేనైతే ఇప్పుడు బీ హ్యాపీ అండి, బాగున్నాను, చక్కగా ఉన్నాను, హెల్త్ కూడా క్యూర్ చేసుకుంటాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అన్ని విషయాలు చెప్పానని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. నాలాగా మీరైతే ఎవ్వరూ మిస్టేక్ అయితే చేయకండి. హెల్త్లో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే చెకప్ అయితే చేపించుకోండి. నేనైతే ఈ విషయాన్ని మరీ మరీ మీకైతే చెప్తున్నాను. నేను చక్కగా హెల్తీగా ఉండండి, మీ ఫ్యామిలీని మీరు హ్యాపీగా చూసుకోండి. ఓకేనా మరి? Thank you for watching friends. Bye bye.